స్వాగతం అందరికీ నమస్కారం తర్వాత ముఖ్యంగా నిన్న జరిగిన సంఘటనలు కానీ ఇక్కడికి వచ్చిన రైతుల ఆవేదన వాళ్ళు మాట్లాడిన దాన్ని బట్టి కూడా మేము రైతులతో మీటింగ్ పెట్టుకున్నాం తర్వాత అదేవిధంగా అసలు ఎందుకు ఈ అపోహలు వస్తున్నాయి రైతుల మెయిన్ అపోహ ఏంటంటే ఇక్కడ ఎవరైతే మీరు మార్కెట్ కమిటీలో రూములు ఇచ్చి వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళంతా కూడా అందరూ యాక్షన్లో పాల్గొనకుండా ముగ్గురు నలుగురు మాత్రమే పాల్గొని సిండికేట్ అయిపోయి మాకు రావాల్సిన ధర కన్నా మాకు తక్కువ వస్తుంది అనేది మెయిన్ పాయింట్గా ఆ తర్వాత వీళ్ళు చెప్పడం జరిగింది రెండోది వచ్చేసి ఏదైనా వేలం పాట పాడేటప్పుడు నూరు రూపాయలే పెడుతున్నారు దాన్ని ఐదు వందలకు మార్చాలా పదివేల నుంచి పదివేల వంద కాదు పదివేల నుంచి పదివేల ఐదు వందలు నెక్స్ట్ పదకొండు వేలు ఆ రకంగా మార్చాలనేది తర్వాత వీళ్ళు ఆ తర్వాత డిమాండ్ చేసినది దీనికి ఇక్కడ ఉండే వ్యాపారస్తులతో కూడా మాట్లాడినాం సెక్రటరీ గారితో కూడా మాట్లాడి ఇప్పుడు రూములు వచ్చి పన్నెండు ఉన్నాయి ఇంకా అప్లై చేయాల్సిన వాళ్ళు పది మంది అప్లై చేసుకున్నారు వాళ్ళకి ఇమ్మీడియట్గా కూడా అంటే జనరల్గా ఇక్కడ ఏం దొరుకుతుందంటే మనమే రూమ్ కట్టించేది లేట్ అవుతుంది కాబట్టి అప్లై చేసుకునే వాళ్ళే వాళ్ళు సొంతంగా కూడా షెడ్ చేసుకునే విధంగా అంత ముందుకు వచ్చినారు దాంట్లో ఒక ఆరు ఏడు ఆరు నుంచి ఏడు అప్లికేషన్లు మనకు ఆల్రెడీ వచ్చి ఉన్నాయి ఇంకా నాలుగైదు కూడా పెండింగు అంటే మనం అనుకుంటే వేరే వాళ్ళకు కూడా వేయచ్చు ఇక్కడ ఉండే రైతుల కోరిక మేరకు వీళ్ళ వీళ్ళ బాధ ఏంటంటే ఎవరిని కొత్త వాళ్ళను బయట నుంచి వచ్చే మార్కెట్ బయట నుంచి వచ్చే వ్యాపారస్తులు వస్తే మాకు మంచి గిట్టుబాటు ధర వస్తుందనే ఒక ఆశ ఇక్కడ రైతుల్లో ఉంది అది వాస్తవం కూడా అది వాస్తవం కూడా అలాంటప్పుడు మేమేం చెప్తున్నామంటే ఇద్దరు మార్కెట్ కమిటీ చైర్మన్లు కూడా ఉన్నారు సెక్రటరీ ఉన్నారు ఎవరైనా ఉత్సాహవంతులు బయట జిల్లాల నుంచి అయినా సరే ఈ చీనీ వ్యాపారంతో సంబంధం వాళ్ళు ఎవరైనా సరే ముందుకొచ్చి మాకు పులిందల్లో రూములు కావాలని అడగండి మేము ఒక నాలుగైదు రూములు కూడా వాళ్ళకి ఇచ్చేదానికి కూడా ఏర్పాటు చేస్తున్నాం ఎందుకంటే ఇది రైతులందరి కోరిక రైతులకు బయట నుంచి వచ్చే వ్యాపారస్తులు ఇక్కడికి వచ్చి చేస్తే మాకు ఏమైనా మంచి రేట్ వస్తుందేమో అనే అనే ఒక ఆశ వాళ్ళకు ఉంది కాబట్టి రైతుల తరపున మేము ఖచ్చితంగా వాళ్ళు చెప్పింది మేము పాటించి ఇప్పుడు ఆరేడు మంది ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళకి ఇస్తూ నాన్ లోకల్ అయినటువంటి వ్యాపారస్తులు కూడా ఎవరన్నా వచ్చి ముందుకు వస్తే వాళ్ళకు కూడా రూములు ఇచ్చే బాధ్యత కూడా సెక్రటరీ ఇద్దరు చైర్మన్ కూడా మేము తీసుకుంటాం తర్వాత ఐదు వందలు అనేది తర్వాత నిన్న మేము చెప్పిపోయినాం ఈరోజు కూడా అంటే టన్నుకు ఐదు వందలు పెంచేది అది కూడా ఈరోజు అమలు పరిచినాం కాబట్టి మేము చెప్పేది ఏంటంటే మీ గుండే ఏదన్నా అపోహలు అనేటివి వ్యాపారస్తులతో మాట్లాడి ఖచ్చితంగా తీరుస్తాం ఇందాక మీరు చెప్పినది ఏంది ప్రధానమైన సమస్య ఏంటంటే సేమ్ క్వాలిటీ ఉంటుంది చిన్న కుప్పకు పెద్ద రేట్ వస్తుంది అదే పది టన్నులు ఉండే కుప్పకు ఆ రేటు పెట్టడం లేదని మీరు అడుగుతున్నారు దానికి కూడా మేము ఏం పరిష్కారం చేస్తున్నామంటే అంటే మాకుండే ఆలోచన రైతు కనుక ఒప్పుకుంటే లోడ్ దించేటప్పుడే గ్రేడింగ్ చేస్తారు ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ థర్డ్ క్వాలిటీ దాంట్లో రేట్లో తేడా ఉండదు ఫస్ట్ క్వాలిటీ అంటే అందరికీ ఒకటే రేట్ వస్తుంది అది కూడా రైతు ఒప్పుకుంటే ఈ ప్రయోగం ఒక వారం రోజులు చేద్దాం దీనివల్ల రైతుకు ఎక్కువ రేటు అంటే అది కంటిన్యూ చేస్తాం రాకపోతే మళ్ళీ కూర్చొని మనం మాట్లాడుకొని చేస్తాం అది కూడా ఏంది గ్రేడింగ్ చేసేదానికి రైతు ఒప్పుకుంటేనే బలవంతం లేదు దీంట్లో ఒప్పుకోకపోతే ఇప్పుడు ఉండే పద్ధతిలోనే అతను అమ్ముకుంటాడు రైతు గ్రేడింగ్ చేసేదానికైనా ఒప్పుకుంటే రైతుకు ఈ వారం రోజులు అయ్యే ఖర్చు కూడా మార్కెట్ కమిటీనా మేము భరించి గ్రేడింగ్ చేపించి దాని ఒక రేట్కి కమ్ముతే మీరు యావరేజ్ చూసుకోండి గ్రేడింగ్ రేట్ ఎంత వచ్చింది మధ్య దానికి ఎంత చూసుకున్నా ఇది నాకు బాగానే గిట్టుబాటు అవుతుంది ఇదే కంటిన్యూ చేయండి అని మీ రైతులు కన్నా చెప్తే అప్పుడు దానికి కూడా కంటిన్యూ అప్పుడు ఏంటంటే ఈ కుప్పకి వచ్చింది పెద్ద కుప్ప కింద వచ్చింది అనే డిస్కషన్ రాదు డిస్ప్లేలో ఏం రేటు చూపిస్తా ఉంటుందో ఆ రేటుతో వచ్చేసి రైతులు గిట్టుబాటు ధర వస్తుంది కాబట్టి ఇవన్నీ ఈ అపోహలు తర్వాత మనం నిజంగా సిండికేట్ అయినారా అయింటే దాన్ని ఎట్టా అవుట్ చేయాలా ఈ సమస్యలు పరిష్కరించేదానికే మేము వచ్చి ఉన్నాం తర్వాత ఇక్కడ ఉండే వ్యాపారస్తులు కూడా కొన్ని ఏంటంటే ఒక అవుట్ గేట్ పెట్టమన్నారు ఏ బండి ఎక్కడికి పోతుంది ఏ బండి ఎక్కడికి వస్తుంది ఎన్ని టన్నులు పోతుంది ఇన్ఫర్మేషన్ ఉండాలా ఇందాక మీరు చెప్పినది ముగ్గురే వేలంలో పాడుతున్నారు మిగతా వాళ్ళు పాడకుండా ఉన్నారంటే ఈ ప్రతి మండి వాళ్ళను ఎవరెవరు ఎంతెంత పాడినారని మా అకౌంట్ ద్వారా వచ్చారు మీకు అమౌంట్ కూడా తెలుసు వాళ్ళంతరిది డీటెయిల్స్ కూడా ఇమ్మని చెప్పినాం అంటే ఊరికే ఇక్కడ ఇక్కడ షాప్ పెట్టుకొని ఊరుకుండి సిండికేట్లో భాగమై పాట పాడకుండా అంత తక్కువ కొని మనం పంచుకుంటా అంటే దాంట్లో బయటపడిపోతుంది కాబట్టి అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా అట్లాంటి వాళ్ళు నిజంగానే వ్యాపారం చేయకుండా ఇడ మండి పెట్టుకుంటే వాళ్ళ మీద చర్యలు చేసుకునే వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా కూడా మేమంతా కూడా యాక్షన్ తయారు చేస్తాం కాబట్టి ఇవన్నీ ఏంటంటే వ్యాపారస్తులకు రైతులకు మాకు ఒక మంచి సమన్వయం ఉండాలి మీరు మాట్లాడే భాషలో ఏదన్నా తేడా వచ్చే వాళ్ళు అవుతారు రైతు అనేవాళ్ళు లేకపోతే మనం ఎవరం లేవు రైతు ఏదైనా ఆవేదనగా కొంచెం మాట్లాడినప్పుడు వ్యాపారస్తులు కూడా మీరు సర్దుకొని వాళ్ళని కూర్చోబెట్టి టీ కాఫీ ఇచ్చి అట్ట కాదులేన్నా ఇక్కడ కాదులేనా అని మాట్లాడితే అతను సాటిస్ఫై అవుతాడు మేము ఇచ్చేది ఇంతే రేటు ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకోండి అంటే వాళ్ళు అట్టే ఇదో ఈ రకమైన పరిస్థితులు వచ్చాయి కాబట్టి వ్యాపారస్తులకు ఇక్కడ పనిచేసే ఉద్యోగస్తులకు కూడా నేను చెప్పేది ఏంటంటే రైతు అనేవాడు లేకపోతే మీకు వ్యాపారం లేదు బిజినెస్ లేదు ఏం లేదు కదా అతను సంవత్సరం కష్టపడి పండిస్తాడు కాబట్టి రైతును గౌరవించండి మీకు నిజంగా నష్టం వచ్చే పరిస్థితి ఉంటే అతనికి ఎక్స్ప్లెయిన్ చేసుకోండి ఈరోజు అట్లే ఉన్నాయా మార్కెట్ ఏం చేస్తామని నచ్చ చెప్పుకుంటే రైతు అతని బాధ అతంది ముందు రోజు ముప్పై వేలు ఉంటుంది మన కర్మ అవతల రోజు ఇరవై వేలకు వచ్చింది ఇప్పుడు అట్టికాయలు ఐదు వేల ఆరు వేలు పోతుంది మరి రైతుకు బాధ అనేది ఉంటుంది ఆ బాధను మనం అర్థం చేసుకొని అతనికి ఒక మంచి కన్వీనియంట్ పద్ధతిలో చెప్పు విసుక్కోకుండా ఒక మంచి సామరస్య వాతావరణంలో చెప్తే ఎవరైనా మనిషి అనేవాడు ఖచ్చితంగా దాన్ని ఆనర్ చేస్తాడు కాబట్టి అందరూ సమన్వయంతో చేసుకోండి సమస్య ఉంటే మాకు చెప్పండి ఇప్పుడు మాకు తెలిసిన నాలెడ్జ్తో ఈ రకమైన ఈ షార్ట్అవుట్ ఒకటి గ్రేడింగ్ కావచ్చు ఒకటి వ్యాపారస్తులు అందరూ పాల్గొనాలా ఇంకోటి బయట నుంచి వచ్చే వ్యాపారస్తులకు రూములు కూడా ఇస్తాం ఈయన చెప్పినది గవర్నమెంట్కి రాస్తాం ఏది ఎనిమిది పర్సెంట్ చేసేది ఇక్కడ వ్యాపారస్తులు ముందే రైతులందు ఇబ్బంది పడతా ఉన్నారు రేట్ లేదు దీన్ని ఏమైనా కన్సిడర్ చేయండి అని గవర్నమెంట్కి రాస్తాం అది వాళ్ళు గవర్నమెంట్ కానీ వస్తే మీరు చెప్పినట్టు దాన్ని తగ్గించే మార్గం కూడా చూస్తాం కాబట్టి ఇవన్నీ ఒక పది రోజులు ఈ ప్రకారం చేద్దాం ఈ గ్రేడింగ్ ఇదంతా రా రానప్పుడు తర్వాత మళ్ళీ చేస్తాం ఇంకోటి ఏంటంటే నేను ప్రధానంగా చెప్పేది పండించిన రైతు లోడ్ ఎత్తుకొని వీటికి వచ్చి ఏమన్నా మాట్లాడండి అధికారులు వింటారు మేము వింటాం అందరు వింటారు రైతు కాకుండా వచ్చి రాజకీయ ప్రయోజనం కోసం ఏదైనా డిస్టర్బ్ చేస్తే మేము సహించే పరిస్థితే లేదు ఈ మార్కెట్ ఫంక్షనింగ్ లేక తీసుకొచ్చేదానికి మూడు నాలుగేళ్ళు పట్టింది అట్లంటే ఇది పెట్టింది మామూలుగా అయితే వాళ్ళే అయినా మేము దీన్ని కంటిన్యూ చేస్తాం కాబట్టి ఈ ముసుగులో మీరేదో రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు జరుగుతుంది అది జరుగుతుంది అని దాన్ని ఈడప్పు ఇచ్చే ఇప్పుడు నిజంగా మీరు అందరూ చీనీ పండించే రైతులే కదా నిజంగా చెప్పండి డ్రిప్ అనేది లాస్ట్ ఐదేళ్ళు వచ్చిందా ఓపెన్గా చెప్పాలా మీరు చంద్రబాబు గవర్నమెంట్ వచ్చినాక పది పర్సెంట్ తొంభై పర్సెంట్ వస్తాక మళ్ళీ వీళ్ళు రైతులు నిన్న మేము ఎలక్షన్ పెట్టుకుంటే ఎరబల్ల చెరువుకు ఒక గంట రెండు గంటల పని అది ఆ పని కూడా ముఖ్యమంత్రి గారిని చేయలేకపోయినారు ఈరోజు మండల మండలం అంతా ఎరబల్లి చెరువుకు నీళ్ళు ఆయన ఆనందం అంటే రైతుల పట్ల ఎవరికి ఇచ్చి రైతులకు చేయాలనుకుంటే మేము చేస్తాం మీరు చేసే పనులు కూడా చేసి మీకు రైతుల పట్ల ధర్నా చేసి సరే మీ రాజకీయం మీరు చేసుకోండి కానీ ఇక్కడికి వచ్చి పదకొండవ తేదీ అని ఏందో సాపులు మొయమని అంటే ఎవరి వ్యాపారం అలా ఉంటుంది నచ్చినోడే కదా ఇటుకొచ్చేది ఇప్పుడు రైతు ఇటుకొచ్చి వ్యాపారం అనే కదా ఇటుకొచ్చేది నచ్చినోడేం రాడు కదా కాబట్టి వచ్చి ఏదైనా డిస్టర్బ్ చేసే మటుకు చాలా కఠిన చర్యలు ఉంటాయి మీ వ్యాపారం మీ రాజకీయం ఏదైనా ఉంటే బయట చేసుకోండి మండీలోకి వచ్చి ఏదైనా చేసే మటుకు ఈ ప్రెస్ ద్వారానే రైతుల ముసుగులో వైసీపీ వాళ్ళు వచ్చే మటుకు మేము సహించాము పోలీస్ అధికారులకు కూడా ఇంటిమేషన్ ఇస్తాము ఇంకా సమస్యలు ఉంటే ప్రతిరోజైనా వచ్చాం ఇదో ఇద్దరు చైర్మన్లు ఉన్నారు వీళ్ళకు కూడా సమస్యలు చెప్పండి ఏదైనా చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షపాతి కాబట్టి వాళ్ళకి మేలు జరిగే విధంగానే మేము ప్రవర్తిస్తాం చెప్పు మా అయ్యందో చెప్పు కంప్యూటర్ బిల్లింగ్ ఇప్పుడు మీకు మాన్యువల్ ఇస్తారా మ్యాన్యువల్ గా అదే బిల్లింగ్ దాని ప్రకారం వస్తే మీకు అకౌంటబిలిటీ ఉంటుంది ఉంటాదేంటావ రైట్ అది మాకు కూడా అవసరమే ఇప్పుడు మాకు కూడా అవసరమే వ్యాపారస్తుడు ఎంత వ్యాపారం చేశాడ అదే మాకు తెలియాలి కదా కాబట్టి మీరు ఇది కాకండి మేము ఉండేంత వరకు ఏ రైతుకి అన్యాయం జరగదు మీరు ఆపో ఏదన్నా ఉంటే ఇప్పుడు ఈ సిండికేట్ అనేది మీరు ఇందాక చెప్పినారు ఈ వారం రోజుల్లో కూడా చూసాం చూసి ఎవడన్నా పార్టిసిపేట్ చేయకుండా ఉత్తమండి పెట్టుకుంటే వాళ్ళ మీద చర్య కూడా తీసుకుంటాం లేదు గ్రేడింగ్ చెన్నారు కలెక్టర్ గారు కొన్ని కలెక్టర్ గారు మిషనరీ పంపించారు కానీ మేము ప్రాక్టికల్గా చూసినప్పుడు డైలీ రెండు లోళ్ళ కన్నా అది ఎక్కువ చేయలేకుంది వీటికి మంది మనకు దాదాపు ఇరవై బండ్లు అంటే రెండు వందలు రెండు వందల టన్నులు వస్తాయి కాబట్టి అది కాదు రెండు వందల టన్నుల్లో కొత్తగా రైతులు ఒక అర్ధ మంది ఒప్పుకుంటారు అర్ధ మందికి ఒప్పుకోరు ఏంటంటే గ్రేడింగ్ చేస్తే కాయపాలైన వాడు ఏమంటాడంటే నేను అంటాడు కాయ బాగుండ్రై గ్రేడింగ్ చేయమంటాడు అది రైతు ఇష్టం కాబట్టి మేము ఇట్లా బండి వచ్చేటప్పుడు హైదరాబాద్ మార్కెట్ చూసినారా ఇక్కడ వ్యాపారస్తులు ఉన్నారు హైదరాబాద్ మార్కెట్ బండి వస్తానే టక్క టక టక్క గ్రేడింగ్ అన్లోడ్ చేసేటప్పుడు గ్రేడింగ్ చేసి పెట్టేస్తాడు అడిగారు సంవత్సరం స్టార్ట్ చేసినప్పుడు మార్కెట్ యాడ్ చీని కాయలు తీసుకొచ్చినప్పుడు టూ పర్సెంట్ చేస్తుండేది నా తర్వాత సంవత్సరానికి ఫోర్ పర్సెంట్ చేసినారు మళ్ళీ టూ పర్సెంట్ టూ పర్సెంట్ పెంచుకుంటూ పోతారు రైతులకు ఆ విధంగా కూడా నష్టం వస్తుంది కూడా తప్పు ఫస్ట్ మార్కెట్ కమిటీ స్టార్ట్ చేసినప్పుడు సెస్ లేదు చకట్ గారు రమ్మను కొద్ది రోజులు రైతులు ప్రోత్సహించాలని చెప్పి ఫ్రీ మార్కెట్ ఇచ్చారు యాక్చువల్గా కమిటీలో టెన్ పర్సెంట్ ఉంది ఇది ఎయిట్ పర్సెంట్ ఫంక్షన్ కాలేదు కాబట్టి కాబట్టి మార్కెట్ సెస్ ఇంకోటి మీరు గమనించాల్సింది ఏంటంటే మార్కెట్ సెస్ రాబడతా ఉండేది రాష్ట్ర ఖజానాకు పోదు మార్కెట్ కమిటీలన్నీ కూడా స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థలు ఈ మార్కెట్ కమిటీ అభివృద్ధికి ఆ సెస్ ఉపయోగపడుతుంది అది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండేది ఇది ఒక్కటే ఇంత వ్యవస్థను మెయింటైన్ చేయాలంటే ఆ సెస్ కూడా రాకుంటే ఇలా వీళ్ళ మార్కెట్ కమిటీలో ఏమాత్రం ఇప్పటికే క్లీనింగ్ కూడా చేయలేక చాలా మంది కంప్లైంట్ చేస్తే మేమే ఇక్కడ చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాన్ని కూడా పెడతామని చెప్పాం అంటే ఈ రోజు చెత్త ఎత్తేసే దానికి కూడా ఏదైనా బండ్లు వచ్చేది